కోతి చేష్టలు నీతి కదా అనగనగా ఒక అడవి ఆ అడవిలోకి కోతుల గుంపొకటి నుండో వచ్చింది అవి అక్కడ చెట్టపై కొద్దిసేపు ఆడుకుని మళ్లీ మరొక చోటికి సాగిపోయాయి ఆ కోతుల గుంపులోంచి కోతి ఒకటి తప్పిపోయి తన వారి కోసం వెతుకుతూ ఉంది అది అలా అక్కడ ఇక్కడ గాలిస్తుండగా దానికి చెట్టు దగ్గర పడి ఉన్న గొడ్డలి ఒకటి కనిపించింది అది కట్టెలు కొట్టేవాడి భోజన విరామ సమయంలో వదిలి వెళ్లిన గొడ్డలి వెళ్లి దానిని చేతిలోకి తీసుకొని అనుకుంది గొడ్డలిని తీసుకుని ఆ కోతి అమాంతం ఒక్కసారిగా చెట్టు మీదకి గెంతింది ఆ తర్వాత సరదాగా చెట్టు కొమ్మను నరుకుతూ ఉంది అటుగా వెళుతున్న ఏనుగు తను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్న కోతిని చూసింది కోతి మిత్రమా నరుక్కుంటున్నావు కింద పడిపోతావు నరకొద్దు అని హెచ్చరించింది అని తలతిక్కగా మాట్లాడి మళ్ళీ చెట్టు కొట్టడం ప్రారంభించింది కోతి అయినా అమాయకపు కోతి అపాయంలో పడబోతుండడంతో ఏనుగు చాలా రకాలుగా నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది దాంతో ఆగ్రహించిన ఆ కోతి అని తన దగ్గర చెట్టుకొమ్మకు వేలాడుతున్న పండును కోసి ఏనుగు కేసి కొట్టింది పండు బలంగా తగలడంతో ఏనుగు మొహం పచ్చడయ్యింది అప్పుడు అర్థమయ్యింది ఆ ఏనుగు ఆ కోతిది అమాయకత్వం కాదు మూర్ఖత్వం అని ఇక చేసేది లేక ఏనుగు అక్కడి నుండి వేగంగా పరుగుతీస్తుంది ఆ తరువాత బొమ్మను పూర్తిగా నరకడంతో అది విరిగి కోతి కింద పడింది అందుకే అంటారు మూర్ఖులతో వాదనకు దిగకూడదు అని గ్రహాంతర జంతువు ఒక అడవిలో చీమ ఒకటి ఉండేది అది చాలా భయస్తురాలు అది ఏ పని చేసినా భయపడుతూనే చేసేది తాడుని చూసి కూడా పామనుకుని బెదిరిపోయేది ఒక రోజుది ఆహారం కోసం ఒంటరిగా కొండ దిగువ ప్రాంతానికి వెళ్ళింది ఇంతలో గట్టిగా గాలి వేయడంతో కొండపైన ఉన్న బండరాయి ఒకటి దొర్లుకుంటూ గాలు లేచి పెద్ద శబ్దం చేస్తూ చీమ వెనక పడింది అంతే చీమ ఆ పడినదేదో గమనించకుండానే గ్రహాంతర అక్కడికి వచ్చి పడిందని భయపడి కంగారుగా పరుగులు పెట్టింది అప్పుడే నీటి నీటిలోంచి నేల మీదకు దింతిన కప్ప ఒకటి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చీమను చూసింది చీమా చీమా ఎందుకంత వేగంగా పరిగెత్తుతున్నావు అని అడిగింది అక్కడ ఒక పెద్ద గ్రహాంతర ఉంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను అని పరిగెత్తుతున్నాను అంది అదేదో గ్రహాంతర జంతువు అంటున్నావు అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో నేను కూడా నీతో పాటు పరిగెత్తుతాను అంటూ కప్పు కూడా పరుగు ప్రారంభించింది అవి రెండు అలా పరిగెత్తుతుండగా ఎదురొచ్చింది ఎందుకలా పరిగెత్తుతున్నారు అని అడిగింది కుందేలు అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతుంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను అది కప్ప దాంతో భయపడి అది నన్ను కూడా తినేస్తుందేమో అని చీమ కప్పలతో పాటు కుందేలు కూడా పరుగులంకించింది అలా కంగారుగా పరుగులు పెడుతున్న చీమ కప్ప కుందేలకు జింక గాడిద ఏనుగులు కూడా తోడయ్యాయి చాలా దూరం పరిగెత్తాక అలసడతో నేనా భారీ కాయాన్ని ఇంకా నా వల్ల కాదు నేను పరిగెత్తలేను అంటున్న ఏనుగుకు సింహం ఎదురుగా వచ్చింది ఏమైంది ఎందుకు అంత భయంతో పరుగులు పెడుతున్నారు అని అడిగింది అదే మురుగురాజా మన అడుగులకి పెద్ద గ్రహాంతర వచ్చింది అది మమ్మల్ని చంపడానికి వెంబడిస్తుంటే ప్రాణాన్ని కాపాడుకోవడానికి పరిగెడుతున్నాం అంది ఏనుగు గ్రహాంతర జంతువా అది ఎలా ఉంది అంది దాన్ని తను చూడలేదని గాడిద చూసిందని దాని వైపు చూపించింది ఏనుగు ఆ గ్రహాంతర జంతు గురించి తనకు తెలియదని జింకకు పూర్తిగా తెలుసుంది గాడిద అలా జింక కుందేలను కుందేలు కప్పని కప్ప చీమని చూపించాయి ఆఖరికి చీమ తన దగ్గరి వాలిన ఆ జంతువును చూపించడానికి అందరిని దిగువ ప్రాంతానికి తీసుకువెళ్ళింది చీమ చూపించిన చోట ఎలాంటి గ్రహాంతర జంతువు లేదు కదా ఒక బండరాయి కనిపించింది ఏ రాయిని చూసి నేను ఏదేదో ఊహించుకొని అనవసరంగా భయపడ్డానా అని చీమ చిన్నగా నవ్వుకుంది అయితే చీమపై మిగిలిన వారికి ఎక్కడలేని కోపం వచ్చింది ఎంత కోపగించుకున్నా వాస్తవాలు తెలుసుకోకుండా దాని మాటలు గుడ్డిగా పరుగులు పెట్టడం తమ తప్పేనని తెలుసుకున్నాయి తను ఎదురుపడి ఉండకపోతే ఈ అడవికి ఎంతటి ప్రమాదం ఉంచుకొచ్చేదో గ్రహించిన సింహం వాటిపై కల్లార చేసి మళ్ళీ ఇటువంటిది జరగకూడదు అని గాంధీపుతో హెచ్చరించింది ఈ కథలో నీతి ఏమిటంటే నిజాలు తెలుసుకోకుండా మనం భయపడడం అవివేకం దొంగను పట్టించిన మేక నీతి కదా ఒకనొకసారి ఓ రైతు తన మేక పిల్లను చంకలో పెట్టుకుని అడవి దాటుతూ ఉంటాడు అలా కొంత దూరం నడవగానే అతనికి ఓ బాటిసారి తోడవుతాడు ఆ మేకపిల్లను చూడగానే అతడు చాలా ముచ్చట పడతాడు చాలా ముద్దుగా ఉంది దాని బరువుని మోస్తున్నారో ఇలా ఇవ్వండి కొంత దూరం నేను మోస్తాను అని తీసుకుని దాన్ని భుజాలపై వేసుకుంటాడు అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ అడవిలో ప్రయాణం చేస్తారు కొంత దూరం ప్రయాణించిన తర్వాత దాని బరువుని మోయిస్తూ ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టినట్టున్నాను మేకనివ్వండి అన్నాడు రైతు పర్వాలేదు నాకేం శ్రమ అనిపించడం లేదు మేక పిల్ల నాకు చాలా నచ్చింది అడవి దాటగానే ఇస్తాలే మీ మేక ఎప్పుడూ మీతోనే ఉంటుందిగా అని బాటసారి చనువుగా మాట్లాడాడు అలా సరదాగా మాట్లాడుకుంటూ సాయంత్రానికి అడవి దాటారు అయ్యా ఇక నేను వెళ్ళవలసింది వేరే దారిలో నా బరువుని మోసి నాకు సహాయం చేశారు ఇక నా నా మేకను నాకు అప్పగిస్తే త్వరగా గమ్యానికి అన్నాడు రైతు అంతలోనే ఆ బాటసారి ఆ మేక తనదని తిరిగి ఇచ్చేది లేదని వాదిస్తాడు అతని చర్యకి విస్తుపోవడం రైతు వంతైంది ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది ఒకరేమో తనదంటూ దీనంగా అభ్యర్థిస్తున్న రైతు మరొకరు మేకను తన భుజాలపైనే ఉంచుకుని తనదే ఆ మేక పిల్ల అంటున్న బాటసారి చుట్టూ జనం చేరుతారు రైతు బాటసారి మాత్రం మేక తనదంటే తనదంటూ పోట్లాడుకుంటుంటారు చూసేవాళ్లకు కూడా నిజంగా ఆ మేక ఎవరిదో అర్థం కాదు మొత్తంగా ఈ గొడవ ఆ గ్రామ పెద్ద దగ్గరకు చేరింది అయ్యా ఈ బుజ్జిమేక నాదే ఈ బాటసారి కేవలం అడవిలో తారసపడిన వ్యక్తి మంచితనంతో ఇరుక్కున్నాను నాకు న్యాయం చేయండి అని కోరాడు రైతు లేదు లేదు ఇది నాది రైతు అబద్ధం చెప్తున్నాడు నాకు అన్యాయం చెయ్యొద్దు అన్నాడు బాటసారి ఆ మేకపిల్లి ఎవరిదో గ్రామ పెద్ద కనిపెట్టినా సాక్ష్యాలతో నిరూపించడానికి ఆ పిల్లని ఇక్కడ వదిలి వెళ్లి ఈ రోజు సత్రంలో బస చేయండి రేపు ఈ మేకకు యజమాని ఎవరో తెలిసిపోతుంది ఆ రాత్రికి ఇద్దరు గ్రామ సత్రంలో బస చేశారు తెల్లవారింది ఇద్దరు గ్రామ పెద్ద ముందు హాజరయ్యారు ఇద్దరిని మేకల గుంపు వద్దకు తీసుకువెళ్ళి బాటసారిని నీ మేకని తీసుకో అన్నారాయన అక్కడ అన్ని మేకల మధ్య తనదని వాదించిన మేకను గుర్తుపట్టలేక మొహం వేశాడు బాటసారి అదే రైతు మాత్రం వెంటనే తన మేకను గుర్తుపట్టాడు మేక కూడా యజమానిని చూసి సంతోషంగా అతని వద్దకు పరుగు తీసింది వెంటనే బాటసారి అందరి ముందు చేసిన తప్పును ఒప్పుకుని క్షమించమని రైతు కాళ్ల మీద పడ్డాడు అందుకే అంటారు నిజం నిప్పులాంటిదని కప్పను చూసి పారిపోయిన సింహం నక్క కదా అడవిలో ఉండే నక్క ఒకటి ఆహారం కోసం పలు చోట్ల సంచరించింది కానీ దానికి ఎక్కడా తినడానికి ఏం దొరకలేదు ఇవాళ కూడా ఎంత వెతికినా ఏం దొరకలేదు ఇప్పటికే పస్తు నుండి ముఖం కూడా పీక్కుపోయింది నా జిత్తులు మారి తెలివితేటలలో పదును తగ్గిందా ఏంటి నా ఆహారాన్ని కూడా నేను సంపాదించుకోలేకపోతున్నాను పోనీలే కనీసం మృగరాజు వారి దగ్గరకైనా వెళ్ళి ఆయనని పొగిడి ఆయన ఆహారంలో కొంత భాగాన్నైనా దక్కించుకోవచ్చు అనుకుని సింహం దగ్గరకు వెళ్ళింది నక్క విచిత్రం ఏమిటంటే నక్క వెళ్ళే సమయానికి సింహం దుప్పటి కప్పుకుని జ్వరం వచ్చిన దానిలా వణుకుతూ ఉంది ఎప్పుడు అలా కనిపించని సింహాన్ని చూసి ఏమి అర్థం కాక నక్క ఇలా అంది ఓ మృగరాజా ఏమైంది ఎందుకు అలా వణుకుతున్నారు నేనేదో మీ దగ్గర నాలుగు మాంసం ముక్కులు తినిపోదామని వస్తే మీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంది ఇంతకు మునిపెన్నడు నేను మిమ్మల్ని ఇలా చూడలేదే అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది జరిగిందంతా భయపడుతూ నక్కకు వివరించింది సింహం ఒక్క పూతకు రెండు మేకలను తినే కప్ప ఎక్కడుంటుంది మృగరాజా మీ అమాయకత్వం కాకపోతేను ఆ కప్ప ఎవరో మిమ్మల్ని తన మాటలతో భలే మోసం చేసింది అంటూ నక్క పడి పడి నవ్వింది అలా తనను తక్కువ చేసి మాట్లాడేసరికి నక్కపై సింహానికి ఎక్కడలేని కోపం వచ్చింది అది గమనించిన నక్క ఇలా అంది ఇప్పుడే మనం ఇద్దరం కప్ప దగ్గరకు వెళ్దాం అక్కడే ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తాను నేను నిన్ను నమ్మను నీ వసలే మోసకారువి అంది సింహం సింహరాజా నేను అందరినీ మోసం చేసేదే మీకు ఆహారం సమకూర్చడం కోసం మిమ్మల్ని మోసం చేయాలని నేను కలలో కూడా ఊహిస్తానా అయినా అడవికి రాజే భయపడితే ఎలా అది ఒక కప్ప చేతిలో అని నచ్చజెప్పింది నక్క నక్క తనను మధ్యలో మోసం చేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకొకసారి వెళ్ళేందుకు అంగీకరించింది సింహం ఇక రెండు తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటి వైపుకు నడిచాయి వాటి రాకను గమనించిన కప్ప టీవీగా వాటికి ఎదురుగా నిలబడి గంభీరంగా ఇలా అంది ఓ తెలివైన నక్క మిత్రమా నిజమైన స్నేహితుడివి అంటే నీవే నేను ఈ సింహాన్ని తినేద్దామనుకున్నాను కానీ అప్పుడు భయంతో ఇది పారిపోయింది అయితే నా కోసం నువ్వు ఇలా దీన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని గట్టిగా నవ్వేసింది ఆయాస పడుతూ అది నక్కతో ఇలా అంది నీ జిత్తుల మారు తెలివితేటలు నా దగ్గర సాగవు అని కోపంగా నక్క చెంప చెల్లు మనిపించి తన దారిన తను వెళ్ళిపోయింది సింహం ఈ కథలో నీతి ఏమిటంటే మనకు సంబంధం లేని విషయాలలో తల తూర్చితే నష్టపోయేది మనమే